నిర్మాతగా ఎంటర్ అవుతున్న ప్రతాప్ రెడ్డి గారికి welcome. Krishna Reddy గారు, అచ్చిరెడ్డి గారు, వాళ్ళిద్దరి గురించి మనకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. మేము సినిమా ఇండస్ట్రీలోకి వద్దాం అనుకున్నప్పటి నుంచి మేము మధ్యలోకి వచ్చేసినా కానీ కృష్ణారెడ్డి గారు ఇంకా ఇప్పుడు SVK 43 రోజు స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. దానికి నేను రావడం, ఎప్పుడో మీ జీను పాయింట్ చూసి బుల్లెమ్మ థియేటర్లో గంతులేసిన మేము ఈరోజు మీ సినిమాకు వచ్చి ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు కానీ, అనిల్ కానీ, వినాయక్ గారికి కానీ. సో వీరందరూ మిమ్మల్ని చూసి పెరిగిన వాళ్ళం. So all the best sir. Me Vedavyas big success కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఇండియా నుంచి కాకుండా అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేసిన మీ కొత్త హీరోయిన్ కూడా సక్సెస్ కావాలి ఈ సినిమా ద్వారా కోరుకుంటున్నాను. కొరియా నుంచి.
నేను ఆయన దగ్గర పనిచేసిన దగ్గర నుంచి, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన దగ్గర నుంచి ఇప్పటివరకు అలాగే ఉన్నారు ఆయన. గ్రేట్ నిజంగా. అదే ఎనర్జీ, అదే ఇది. ఈ సినిమా అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు వాళ్ళ కాంబినేషన్లో సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అలాగే ప్రతాప్ రెడ్డి గారికి మొదటి సినిమా అయినా కూడా చాలా పెద్ద హిట్ అయ్యి ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలా క్యాస్ట్ అందరికీ కూడా thank you, thank you very much.
SV Krishna Reddy గారికి, అచ్చిరెడ్డి గారికి, బాగా రాజు గారు చెప్పినట్టు ఆ కాంబో అంటేనే ఒక సెన్సేషన్. సో మేము స్కూల్కి వెళ్ళి బ్యాగులు తగిలించేటప్పుడు ఎన్నో బ్లాక్ బస్టర్లు కొట్టారు. ఎంటర్టైన్మెంట్ బ్రాండ్ ఆయన కృష్ణారెడ్డి గారు. సో మీ సినిమాలే మాకు ఇన్స్పిరేషన్ సార్. సో మళ్ళీ మీరు SVK 43 తో మళ్ళీ స్టార్ట్ అవటం చాలా ఆనందంగా ఉంది sir. All the best team అందరికీ and all the best. So క్యూంచి అదే నేను రిస్క్ చేయాల పలకటం. So all the best sir.